जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदमूडव अध्यायमु क्षेत्रक्षेत्रज्ञविभागयोगमु पन्नेण्डवश्लोकमु ज्ञेयं यत्तत् प्रवक्ष्यामि यद् अमृतम् अश्नुते अनादि मत्परं ब्रह्माणसत्तन्नासत् उच्यते ओम् గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఇప్పటి వరకు ఏ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవటం కోసం ఏ ఆత్మదర్శనము కోసమని సాధనములుగా ఇరవై గుణములను చెప్పానో ఆ ఆత్మస్వరూపాన్ని గురించి ఇప్పుడు చెప్తా శరీరముతో సంబంధము లేనప్పుడు ఆత్మ ఎట్లా ఉంటుంది దాని స్వభావం ఏమిటో ఇప్పుడు నేను చెబుతూ ఉన్నాను విను ఆత్మకు పుట్టుక అనేటటువంటిది లేదు ఆత్మ నాధీనములో ఉంటుంది అంటే ఆత్మకు నేనే ప్రభువును ఆత్మ అనుస్వరూపము కలిగినటువంటిది జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటిది అందుకని జ్ఞానముతోనే ఆత్మ అంతటా వ్యాపించి ఉంటుంది ఏ రకంగానైతే దీపము తన కాంతితో అంతటా వ్యాపించి ఉంటుందో ఆత్మ కూడా తన జ్ఞానముతో అంతటా వ్యాపించి ఉంటుంది అయితే సృష్టి జరిగిన తర్వాత రకరకాల దేహాలను ధరించి రకరకాల పేర్లతో పిలువబడుతూ ఉంటుంది ఆత్మ అందుకని దానిని సత్ అని చెప్పొచ్చు అంతేకాకుండా ప్రళయకాలములో ఈ శరీరాలు పేర్లు ఏమీ ఉండవు కనుక అప్పుడు కూడా ఆత్మ ఉంటుంది కనుక అప్పుడు ఆత్మను అసత్ అని చెప్పచ్చు అయితే ఈ శరీరాలతో సంబంధాలు లేకున్నా ఆత్మ ఎప్పుడూ ఉంటుంది అందుకని ఆత్మకు సత్ అసత్ అని పేర్లు కూడా ఇవ్వకూడదు సత్ అసత్ అని కూడా ఆత్మను గురించి చెప్పకూడదు ఒక విధంగా చెప్పొచ్చు ఒక విధంగా చెప్పకూడదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మస్వరూపం అంటే మనస్వరూపాన్ని గురించి మన వైభవాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సాక్షాత్తుగా భగవానుడే ఆత్మకు నేనే ప్రభువును అని చెబుతూ ఉన్నటువంటి విషయాన్ని అవగాహన చేసుకుంటూ మనకు శ్రీకృష్ణ భగవానుడే ప్రభువు అని విశ్వసిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం జ్ఞేయం ఎత్త ప్రవక్ష్యామి యజ్ఞామృతమశ్ను అనాదిమత్పరం బ్రహ్మ ను అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా ज्ञेयं यत्तत् प्रवक्ष्यामि यज्ञात्वा अमृतम् अश्नुते अनादि मत्परं ब्रह्माण सत् तन्नासत् उच्यते ओम् ज्ञेयं यत्तत्प्रवक्ष्यामि यज्ज्ञात्वामृतमश्नुते अनादिमत्परं ब्रह्म न सत्तन्नासदुच्यते जय श्रीमन्नारायण భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ